Represented by LawLensTV.
Telangana రాష్ట్రంలో ఈ మధ్యన 42% రిజర్వేషన్ గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. అసలు రిజర్వేషన్ విధానం ఎప్పుడు మొదలైంది? భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ గురించి ఆర్టికల్ ఏం చెబుతుంది? అసలు రిజర్వేషన్ తీసుకురావడానికి గల కారణం ఏమిటి? రిజర్వేషన్ విధి విధానాలు అనేది ఎప్పుడు అమల్లోకి రావడం జరిగింది? రిజర్వేషన్ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విచ్చలవిడిగా రిజర్వేషన్ విధానాన్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం చేయవచ్చా? ఒకవేళ అలా చేస్తే పార్లమెంటు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటాయి? రిజర్వేషన్ పెంచడానికి కానీ తగ్గించడానికి ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా? భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్ విధానం గురించి రాష్ట్రాల యొక్క అసెంబ్లీలు కానీ దేశం యొక్క పార్లమెంటు కానీ ఏం చెబుతుంది? ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో చర్చించుకుందాం. మొదటి ప్రశ్న వచ్చేసి, భారతదేశంలో రిజర్వేషన్ విధానం